వ్యాన్కి కిరాయి వచ్చిందని ఫోన్ చేస్తే వ్యాన్ అనేది డ్రైవర్కి ఇవ్వడానికి అయితే పట్టుకెళ్తున్నాను. యాక్చువల్లీ నాకు డ్రైవింగ్ అయితే వచ్చి కానీ మరి అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు. ఇంకెందుకు రిస్క్ చేయడం, అలాగనే వ్యాన్ అనేది డ్రైవర్కి ఇచ్చేసి వ్యాన్ లో డీజిల్ లేకపోతే వ్యాన్ లో డీజిల్ అనేది పంపించేసి ఇక మళ్ళీ నేను పొలంలోకి అయితే వెళ్తున్నాను. అసలు కథ ఏంటంటే నిన్న దుమ్ము అయితే పెట్టాం కదా, అది మొత్తం కంప్లీట్ అయితే అవ్వలేదు. మళ్ళీ ఈ రోజు పొలంలోకి వెళ్ళి నీరుకి దుమ్ము పెడదాం కదా అలాగని పొలంలోకి అయితే వచ్చాను. ఇక వచ్చి రాగానే మా దరిద్రం ఏంటో తెలీదు, మోటార్ ఆన్ చేస్తే ఆన్ అవ్వలేదు. ఏమైందని చూస్తే ఇక్కడే ఉంది, ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫీజులు అయితే పోయాయి. ఇక మళ్ళీ ఫీజులు కడదాం కదా అలాగని నేనైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి కాల్ చేసి పర్మిషన్ తీసుకుని ఫీజులు కట్టినందుకు అయితే ఎక్కాను. ఇలా ఎలక్ట్రికల్ వర్క్లు అనేవి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి. ఇక మళ్ళీ ఫీజులు అనేవి కట్టేసి ఇక మళ్ళీ మోటార్ ఆన్ చేసి పొలానికి నీరైతే పెట్టాం. ఇక ట్రాక్టర్ వచ్చి దుమ్ము పెట్టడం లేటు, ఇంతలో వర్షం కూడా అలా స్టార్ట్ అయింది. ఇక నేను వీడియో కూడా వర్షంలో తడుస్తూనే అలా వీడియో అయితే తీస్తున్నాను. ఇక ఇంతలో మళ్ళీ మన మెడికి ట్రాక్టర్ అయితే వచ్చింది. ఇక ట్రాక్టర్ అనేది మెడలో పెట్టి ఇక మొత్తం దుమ్ము అయితే పెట్టించేసాను. ఇంక ఈ రోజుతోని ట్రాక్టర్ పని అయితే మన మెల్లోని అయిపోయినట్టే. ఇక ఈ మెడి మొత్తానికి గుట్లను వేసి ఇక కూలోళ్ళు తీసుకొచ్చి ఉడిపైతే ఉడిపించాలి. ఇక నేను గుట్లనేవి వేసి ఇక తర్వాత మొత్తం ఉడిపైతే ఉడిపిస్తాను. అలాగే నేను పొలంలో ఎలా వర్క్ చేశాను అనేది మొత్తం అంటాను ఒక ఫుల్ వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేశాను. ఇన్స్టాలో నన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్ లో కూడా అలానే సపోర్ట్ చేయండి. మీకు మంచి కంటెంట్ అయితే నేను అందిస్తాను. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ ఏమైనా కావాల్సి నాకు డెఫినెట్లీ కామెంట్ అయితే చేయండి. మీరు అడిగినట్టు మీకు నచ్చిన కంటెంట్ నేనైతే చేస్తాను.